ఏపీలో సంచలనం సృష్టించిన నకిలీ మద్యం తయారీ కేసులో ఎక్సైజ్ అధికారులు చర్యలు ప్రారంభించారు. నకిలీ మద్యం అమ్మకాలు జరిపిన విజయవాడలోని శ్రీనివాస వైన్స్ లైసెన్స్ రద్దు చేశారు. శ్రీనివాస్ వైన్స్ లో అద్దెపల్లి జనార్దన్ పెట్టుబడులు పెట్టినట్లు ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. పూర్ణచంద్రరావు లైసెన్స్ హోల్డర్గా ఉండగా నకిలీ మద్యం అమ్మకాలపై వివరణ ఇవ్వాలంటూ గతంలో అధికారులు నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోవడంతో వైన్స్ లైసెన్స్ రద్దు చేశారు. ఏపీలో సంచలనం సృష్టించిన నకిలీ మద్యం తయారీ కేసులో ఎక్సైజ్ అధికారులు చర్యలు ప్రారంభించారు. నకిలీ మద్యం అమ్మకాలు జరిపిన విజయవాడలోని శ్రీనివాస్ వైన్స్ లైసెన్స్ రద్దు చేశారు. శ్రీనివాస్ వైన్స్ లో అద్దెపల్లి జనార్దన్ పెట్టుబడులు పెట్టినట్లు ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీకాంత్,
ఏపీలో నకిలీ మద్యం తయారీ కేసుకు సంబంధించి ఎక్సైజ్ శాఖ అధికారులు చర్యలు కూడా మొదలుపెట్టారు. ఈ కేసుకి సంబంధించి ఇప్పటికే ఎవరైతే కేసులో A1గా ఉన్నారో అద్దేపల్లి జనార్దన్కి విజయవాడ ఇబ్రహీంపట్నంలో ఏఎన్ఆర్ బార్ ఉంది. దానికి సంబంధించి ప్రొవిజనల్ లైసెన్స్ కూడా తీసుకున్నాడు. అక్కడే నకిలీ మద్యాన్ని కూడా తయారు చేస్తున్నట్టుగా అధికారులు కూడా గుర్తించిన నేపథ్యంలో దానికి సంబంధించిన లైసెన్స్ని ఇప్పటికే అధికారులు రద్దు చేస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ పెట్టుబడులు పెట్టినటువంటి విజయవాడ భవానీపురంలో ఉన్న శ్రీనివాస వైన్స్కి సంబంధించి లైసెన్స్ని కూడా రద్దు చేస్తూ కూడా కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఈ వైన్ షాప్ అనేది పూర్ణచంద్రరావు అనే వ్యక్తి పేరు మీద అయితే ఉంది. అయితే దీని వెనక పెట్టుబడులన్నీ కూడా అద్దెపల్లి జనార్దనే పెట్టినట్టుగా అధికారులు గుర్తించారు. ఇబ్రహీంపట్నంలో తయారు చేసిన నకిలీ మద్యాన్ని ఈ శ్రీనివాస వైన్స్లో అమ్మకాలు జరిపినట్టుగా అధికారులు గుర్తించడం కూడా జరిగింది. నకిలీ మద్యం అటు ములకలపాడు, ఇటు ఇబ్రహీంపట్నంలో పట్టుబడిన తర్వాత శ్రీనివాస వైన్స్లో ఉన్నటువంటి 60 కేసుల నకిలీ మద్యాన్ని కూడా పారబోసినట్టుగా అధికారులు ఆకస్మిక తనిఖీల్లో గుర్తించిన నేపథ్యంలో దీని మీద వివరణ ఇవ్వాలని కూడా ఆ లైసెన్స్ హోల్డర్ పూర్ణచంద్రరావుకి గతంలో నోటీసులు ఇచ్చారు. ఆ వివరణకు సంబంధించి సమాధానం సంతృప్తికరంగా లేకపోవడంతో ఆ లైసెన్స్ని రద్దు చేస్తూ కీలక నిర్ణయం కూడా తీసుకున్న పరిస్థితి కూడా ఉంది. ఇక వీటితో పాటు ఇంకెక్కడైనా నకిలీ మద్యం అమ్మకాలు జరిగితే కూడా వాటికి సంబంధించి లైసెన్సులు రద్దు చేసే దిశగా కూడా ఎక్సైజ్ అధికారులు ఆలోచన చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. స్వాతి,
అంటే ఈ శ్రీనివాస్ ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేదు అనేది అయితే తెలుస్తోంది. ఎట్లా నిర్ధారించుకుని లైసెన్స్ ని రద్దు చేయడం జరిగింది శ్రీకాంత్?
అంటే ప్రధానంగా కూడా ఇక్కడ నకిలీ మద్యం అనేది ఇబ్రహీంపట్నంలో తయారు చేసిన తర్వాత నేరుగా శ్రీనివాస వైన్స్కి తీసుకొచ్చి అమ్మకాలు జరుపుతున్నారనేది కొంతమందిని కేసులో విచారణ సందర్భంగా అరెస్టు చేసిన సమయంలో అధికారులు గుర్తించారు. శ్రీనివాస వైన్స్ మేనేజర్గా పనిచేసినటువంటి కళ్యాణ్ని కూడా ఇప్పటికే అధికారులు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అతన్ని విచారించిన సమయంలోనే ఇబ్రహీంపట్నం నుంచి కూడా నకిలీ మద్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మకాలు కళ్యాణ్ జరుపుతున్నట్టుగా అధికారులు గుర్తించారు. మొదట కళ్యాణ్ ఎవరికీ చెప్పకుండా ఈ అమ్మకాలు జరిపినట్టుగా అనుమానించినప్పటికీ ఆ తర్వాత ఇందులో అద్దేపల్లి జనార్దన్ పెట్టుబడులు పెట్టాడని కూడా గుర్తించారు. అద్దేపల్లి జనార్దన్ ఆదేశాల మేరకే కళ్యాణ్ కూడా ఈ నకిలీ మద్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మకాలు జరుపుతున్నట్టుగా కూడా నిర్ధారణ చేశారు. నకిలీ మద్యం పట్టుకున్న తర్వాత ఆఫ్రికా నుంచి అద్దేపల్లి జనార్దన్ ఇచ్చిన సూచనతోనే, ఆదేశాలతోనే కళ్యాణ్ కూడా శ్రీనివాస వైన్స్లో ఉన్నటువంటి నకిలీ మద్యం మొత్తాన్ని కూడా అక్కడే ఉన్నటువంటి బాత్రూంలో పారబోసి మొత్తం కూడా అక్కడే కూలీలతో కూడా దాన్ని అంతా కూడా శుభ్రం చేయించినట్టుగా అధికారుల విచారణలో గుర్తించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి శాంపిల్స్ కూడా సేకరించారు. అయినప్పటికీ కూడా లైసెన్స్ హోల్డర్ నుంచి వివరణ తీసుకొని అధికారికంగా ఇప్పుడు ఆ లైసెన్స్ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. స్వాతి,
ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? మిగిలిన వైన్స్ కి సంబంధించి కూడా తనిఖీలు ఏమైనా చేయబోతున్నారా? ఎలాంటి స్టెప్ తీసుకునే అవకాశం ఉంది శ్రీకాంత్?
అంటే ఇప్పటికే నకిలీ మద్యం బయటపడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక చోట్ల అధికారులు ఆకస్మిక తనిఖీలు జరిపారు. ఎప్పటికప్పుడు స్టాక్ రికార్డుని పరిశీలిస్తున్నారు. ఒక 7 రోజుల పాటు అద్దేపల్లి జనార్దన్, అతని సోదరుడు జగన్మోహన్ కూడా అధికారులు విచారించారు. ఇద్దరు నిందితులకి సంబంధించిన కస్టడీ కూడా నిన్నే పూర్తయింది. ఈ విచారణ సందర్భంగా కూడా నకిలీ మద్యాన్ని ఇక్కడ కానీ అటు మునకల చెరువు కానీ తయారు చేశాక ఎక్కడెక్కడ వైన్ షాపులకి తరలించారనే దాని మీద కొంత వాళ్ళని విచారణలో ప్రశ్నించినట్టుగైతే మనకి సమాధానం వాళ్ళు ప్రశ్నించినట్టుగైతే మనకు తెలుస్తూ ఉంది. అయితే ఏ ఏ ప్రాంతాల్లో దానికి తరలించారో నకిలీ మద్యం అనే అంశానికి సంబంధించి కూడా ఏమన్నా వాళ్ళు ఇచ్చిన ఆ వివరాలు బట్టి అయితే మళ్ళీ మరొకసారి కొన్ని వైన్ షాపుల్లో కానీ బార్ల్లో కానీ తనిఖీలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత నకిలీ మద్యం అమ్మకాలు కానీ సరఫరా కానీ జరిగినట్టు నిర్ధారణ అయితే అక్కడ కూడా చర్యలు తీసుకోవడానికి అయితే ఎక్సైజ్ అధికారులు ప్రస్తుతం అయితే ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నారు. Swathi.
Right Srikanth, thanks for.